Allurijilla చింతలపూడిలో కమ్మల ఇల్లు దగ్ధం. Allurijilla కొయ్యూరు మండలం చింతలపూడిలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో పుట్ట సత్యనారాయణ తాటి కమ్మల ఇల్లు దగ్ధం. ఇంట్లో ఉన్న 1,50,000 రూపాయలు నగదు, వెండి బంగారు ఆభరణాలు, ఎలక్ట్రానిక్ వస్తువులు, టీవీ, ఫ్రిడ్జ్, మిక్సీ, బీరువాలు, మంచాలు, వంట పాత్రలు, నిత్యావసర సరుకులు, కట్టుకునే బట్టలు మొదలగు సమస్తం కాలి బూడిదైపోయాయి. దీంతో కుటుంబ సభ్యులు బోరుమని విలపిస్తున్నారు. సుమారు 4-5 లక్షల వరకు ఆస్తి నష్టం కలిగింది. ప్రభుత్వ అధికారులు స్పందించి కుటుంబాన్ని ఆదుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ముజ్జగాలు ఏలే కన్నె మూల గణపయ్య, శరణు గణేశ శరణాలయ్యా, శరణాలయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య, శరణు గణేశ శరణ.
కొయ్యూరు మండలము చింతలపూడి గ్రామం అండి. రోడ్డు చింతలపూడి అంటారు. ఇక్కడ మీరిద్దరు ఏమవుతారు? భార్యాభర్తలండి. మీ ఇంటి పేరు? అంటే వీళ్ళ ఇల్లు మొత్తం అసలు ఏమి కట్టుబట్టలు కూడా బయటికి తీసుకోకుండా కాలిపోవడం జరిగిందండి. ఈ వీడియో క్లిప్ మేము ఎవరికి పెట్టినా కూడా దాతలు స్పందించి వీళ్ళకి తినడానికి తిండి కానీ, కట్టుకోవడానికి బట్ట కానీ, కనీసం కప్పుకోవడానికి దుప్పటి కానీ, ఏమి ఆల్మోస్ట్ బీరువాతో సహా లోన ఏదో కూలి పని చేసుకున్న డబ్బులు ఇవన్నీ ఏమో పెట్టుకున్నారు. ఇవన్నీ అగ్నికి ఆహుతి అయిపోయినాయండి. దయచేసి దాతలు మేము ఈ క్లిప్ ఎలాగో ప్రతి వాట్సాప్ గ్రూపులలో పెడతాము, దానివల్ల అందరూ స్పందిస్తారని. అలాగే అదే ఇది ఇంకా రాజకీయం చేయకూడదు కానీ సరే, అందుకని అందరికీ దయచేసి ఈ వీళ్ళ కష్టాన్ని అర్థం చేసుకొని మీరు స్పందిస్తారని మేము ఆశిస్తున్నామండి.
అధికారులు
వీళ్ళ కష్టాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో చూడగానే అధికారులు తొందరగా స్పందించి వీళ్ళకి ఉండడానికి గృహము, కట్టుబట్టలు మీరు స్పందించి వీళ్ళకి ఏర్పాట్లు చేస్తారని వీళ్ళు ఆశపడుతున్నారండి.